హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ముందుగా welcome to two thousand twenty four Numaish exhibition. ఈ ఎగ్జిబిషన్ వచ్చిందంటే హైదరాబాద్లో సందడే సందడి, nampally exhibition అని అంటారు. ఈ Nampally ఎగ్జిబిషన్లో అన్ని రకాల ఐటమ్స్ అన్నీ దొరుకుతాయండి. ఈ Nampally exhibition డేట్స్ వచ్చేసి జనవరి ఫస్ట్ నుంచి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకు. కొత్త సంవత్సరం సందర్భంగా జనవరి ఫస్ట్ నుంచి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకు ఈ ఎగ్జిబిషన్ అనేది రన్ చేస్తూ ఉంటారు. అయితే వివిధ రకాల వస్తువుల ప్రదర్శనతో ఈ హైదరాబాద్ nampally exhibition అనేది కలకలలాడిపోతుంటుంది. ఈ Nampally exhibition టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ ఫోర్ నుంచి టెన్ థర్టీ వరకు. ఇక్కడ ఎంట్రీ ఫీజు వచ్చేసి పెద్దలకు మాత్రం ఫార్టీ రూపీస్ అండి. ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఉన్న పిల్లలకి ఫార్టీ రూపీస్ తీసుకుంటారు. అలానే బిలో ఉన్న పిల్లలకు వచ్చేసి టికెట్ అనేది లేదు. అలానే సీనియర్ సిటిజన్స్కి కూడా నో ఫీ అండి, ఫ్రీగా వెళ్ళొచ్చు. ఇప్పుడు మేమైతే ఆ కౌంటర్లో టికెట్ తీసుకొని లోపలికి ఎంటర్ అయిపోయామండి. ఎంటర్ అయిన దగ్గరే ఇక్కడ మనకి యూస్ఫుల్ అయ్యే క్రాకరీ ఐటమ్స్ అయితే ఉన్నాయి. సో యూట్యూబ్ కిచెన్ వీడియోస్కి ఏమైనా యూస్ఫుల్ ఏమని నేనైతే లోపలికి వచ్చాను. సో చూసాను, చాలా డిఫరెంట్గా ఉన్నాయండి ఐటమ్స్ అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువే. సో ఇక్కడ చూసారా, అన్ని రకాల ప్లేట్స్ ఉన్నాయి. సో ఏదన్నా మనము డిషెస్ చేసినప్పుడు పిక్స్ కోసం అంటే థంబ్నైల్స్ కోసము అట్రాక్టబుల్గా ఉండే ప్లేట్స్ అవన్నీ ఒకసారి చెక్ చేశాను.
అన్ని డిషెస్ ये आप वजन में साहब आपको एट सेवेंटी पड़ता है। थ्री सेवेंटी नाइन वेट में बता रहा हूँ सर, एट सेवेंटी पड़ता सर। अच्छा, छोटा वाला?
Eight seven.
छोटा हुआ तो फोर हंड्रेड पड़ता सर। छोटा वाला प्राइस चार सौ रुपये गिरता सर वेट में।
బాగుందా?
फोर हंड्रेड फोर हंड्रेड पड़ता सर। अंदर आइए, और भी आइटम्स है।
అవి బిగ్ వన్ అయితే eight seventy and small one అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంట. సో ఇక్కడైతే ప్లేట్స్ కాస్త బాగున్నాయని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. అండ్ ఇక్కడ బౌల్స్ అన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి ప్లేట్స్ కూడా. మనము కొంచెం బార్గెన్ చేస్తే లెస్ చేస్తున్నారు. బార్గెన్ చేసే వాళ్ళు ఉంటే ఇంకా వాళ్ళు ఈజీగా ఇక్కడ ఎన్నైనా కొనచ్చు. బార్గెన్ చేయలేని వాళ్ళకే కష్టము. బార్గెన్ వచ్చిన వాళ్ళకైతే నో ప్రాబ్లం అండి, ఎన్నైనా తీసేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, చాలా డిఫరెంట్ ప్లేట్స్. నాకు ఈ ప్లేట్ కూడా నచ్చింది. ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లేట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి.
మన ఛానల్లో కిచెన్ వీడియోస్ కూడా ఎక్కువగా చేస్తాను కాబట్టి దానికి యూస్ఫుల్ అయ్యేవి ఏమన్నా ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయేమో అని ఇక్కడికి వచ్చాను. సో ఇక్కడ చూడండి, చిన్న చిన్న బౌల్స్ ఉన్నాయి, ట్రేస్ ఉన్నాయి. పిల్లలకి లంచ్ బాక్స్కి సంబంధించి స్నాక్స్ కోసం చిన్న చిన్న బౌల్స్ అవన్నీ ఇక్కడ ఉన్నాయండి. చాలా బాగున్నాయి items and different types of plates ఉన్నాయి. ఒకటి తీసుకొని ఇంకొక దగ్గరికి వస్తే ఇది తీసుకుంటే బాగుంటుందా అన్నట్లుగా ఉంది. సో ఇట్లా చాలా వెరైటీస్గా ఉన్నాయి. ఇది ఎంట్రీ టికెట్ తీసుకొని ఎంటర్ అవ్వంగానే ఫస్ట్ షాప్ అండి ఇది. మీకు వెళ్ళినప్పుడు యూస్ఫుల్ అవుతుందని ఒక్కసారి ఒక ఐడియా కోసం ఇవన్నీ నేను చూపిస్తున్నాను. అండ్ ఈ షాప్లో నుంచి తీసుకొని బయటకు వచ్చేసాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి వృద్ధుల కోసం, అంటే పెద్దవాళ్ళ కోసం, నడవలేని వాళ్ళ కోసము ఇక్కడ వచ్చేసి ఇలా ట్రైన్ ఒకటి ఏర్పాటు చేశారండి. అండ్ ఇక్కడ ఈ ట్రైన్ ఫెసిలిటీస్ మార్నింగ్ లెవెన్ నుంచి మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ దాకా ఉంది. అంటే ఓన్లీ వృద్ధుల వరకే అన్నమాట. వాళ్ళకి మార్నింగ్ లెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ దాకా వీళ్ళు దీంట్లో ఈ వెహికల్లో ఎక్కి చూడొచ్చు. ఇక్కడ మేమైతే ఫోర్ ఓ క్లాక్ వచ్చామండి ఈవినింగ్ టైము. ఒకవేళ నడవలేని వాళ్ళైతే మనకి వెహికల్ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు, ఎగ్జిబిషన్ మొత్తం ఎంజాయ్ చేసేయచ్చు. అండ్ ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే జీపే ఫెసిలిటీ అనేది లేదండి. వాళ్ళకి పర్సనల్ వైఫై ఉంటేనే వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు మేము ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కూడా అదే అనమాట. అమౌంట్ ఇప్పుడు మోస్ట్లీ అందరూ జీపే యూజ్ చేస్తూ ఉంటారు. మనకి బై హ్యాండ్ తక్కువ అమౌంట్ ఉంటుంది, మొత్తం మనం జీపే యూజ్ చేస్తుంటాం కాబట్టి. సో ఇక్కడికి వెళ్ళేటప్పుడు మనం క్యాష్ తీసుకొని వెళ్ళటం అనేది చాలా మంచిది. ఎందుకంటే మేము ఆ ప్రాబ్లం ఫేస్ చేసాము. ఒక టూ డేస్ బ్యాక్ నేను ఈ నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళానండి. ఒక్క దగ్గర కూడా నెట్వర్క్ అనేది అవైలబుల్ లేదు. సో మీరు వెళ్ళేటప్పుడు ఒకవేళ అన్ని ఐటమ్స్ అక్కడ ఏమన్నా కొనుక్కోవాలనుకుంటే మాత్రం క్యాష్ అనేది తీసుకొని వెళ్ళండి. జీపే ద్వారా మీరు తీసుకోవాలనుకుంటే అక్కడైతే చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు. వైఫై ఫెసిలిటీ లేనందువల్ల ఇక్కడైతే మేము చాలా ప్రాబ్లం ఫేస్ చేసాము. కొన్ని ఐటమ్స్ నేను రిటర్న్ కూడా ఇచ్చేసాను. సో వాళ్ళకి పర్సనల్ వైఫై ఉంటే మాత్రము నో ప్రాబ్లం అండి. ఒకవేళ లేకపోతే మాత్రం చాలా కష్టమవుతుంది. సో ఇదండి ట్రైన్. ఎవరైతే నడవలేరో వాళ్ళ కోసం ఇలా ట్రైన్ ఒకటి అరేంజ్ చేశారు. ఇప్పుడైతే మనం కొంచెం ముందుకు వెళ్దాము. ఇలా కాస్త ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడ తినేదానికి ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ హల్వా హల్వాస్ చూడండి, ఒక టూ త్రీ టైప్స్ వెరైటీస్ ఉన్నాయి. సో ఇక్కడ ఊరికే జస్ట్ చూశాను, నేనేం తీసుకోలేదు. అండ్ ఇక్కడ చాలా వరకు బెడ్షీట్స్ అన్నీ బాగున్నాయండి, కలెక్షన్ బాగుంది. బెడ్షీట్స్ కలెక్షన్ రీజనబుల్ ప్రైస్కే వచ్చింది. అండ్ ఇక్కడ కింగ్ సైజ్ బెడ్షీట్స్ మామూలుగా అయితే బయట తీసుకుంటే మనకి థౌజండ్ అలా థౌజండ్ పైనే పడుతుంది. ఇక్కడ మనకి ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీకి వచ్చిందనమాట. చాలా బాగుంది. అండ్ ఇక్కడ గ్లాస్ వేర్ ఐటమ్స్, నెక్స్ట్ చూసారా హ్యాండీక్రాఫ్ట్స్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఇంకా ఈ పక్కన చూస్తే అన్ని పింగాణి ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. మీకు ఈ వీడియో ద్వారా ఆల్మోస్ట్ నేను ఎయిటీ పర్సెంట్ అంతా కవర్ చేశాను Nampally. అండ్ ఇక్కడ వచ్చేసి ఎంటర్టైన్మెంట్ కోసం పిల్లలకి ఇది గన్ షాట్ అనుకుంటాను. సో ఇది ఒకటి ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి చూస్తే ఈ లోపల రింగ్స్ వేయడము ఇలాంటివన్నీ ఉన్నాయండి. అక్కడ గేమ్స్ ఆడేసి ఇప్పుడు బయటకు వచ్చాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇంకా పిల్ల చిన్న చిన్న కిడ్స్ కోసము కార్స్ అన్నీ ఇట్లా అరేంజ్ చేస్తున్నారు. ఇలా మా పిల్లలతో కొన్ని గేమ్స్ అయితే ఇక్కడ ఆడిచ్చాము. సో వాళ్ళకి నచ్చిన గేమ్స్ ఒక టూ త్రీ ఇక్కడ ఆడిచ్చి నెక్స్ట్ వెళ్ళామన్నమాట. సో మనం ఇది కూడా ట్రై చేసాము, ఒక్క రింగ్ పడింది.
हाँ मैडम इधर दो डाले तो छोटा आता आपको, तीन चार डाले तो बड़ा आता। डालिए स्टार्ट। हाँ యాభై యాభై యాభై, हाँ पचास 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 पचास, हाँ पचास ये पचास ये पचास, हाँ पचास पचास पचास। मैडम अच्छा डालो मैडम, आप ऐसे ही फेंक दे रहे बस। हाँ యాభై యాభై యాభై, हाँ యాభై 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 యాభై, ఇంకోటి వాడాలి మేడం.
हाँ एक పక్కకు జరుగు అక్షయ్.
हाँ యాభై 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 యాభై, నెక్స్ట్ మేడం दो दो गिरा तो ये आता మేడం.
సో ఇదే కాదు, ఇంకా టూ గేమ్స్ ట్రై చేశాను ఇక్కడ. ఇక్కడ ఓన్లీ జస్ట్ వన్ రింగ్ పడింది, కాకపోతే టూ రింగ్స్ పడాలంట. అండ్ ఇక్కడ ఇంకా ఏందో కార్ గేమ్స్ అన్నీ ఉన్నాయండి. సో ఇది మా పిల్లలకి ఏం పెద్ద ఐడియా లేదు, అందుకని ఇక్కడ నుంచి తీసుకొచ్చేసాను. నెక్స్ట్ ఇక్కడ చిన్న పిల్లలకి చూడండి ఇలాంటివన్నీ ఉన్నాయి. సో ఇక్కడ నుంచి ఇప్పుడు మనం బయటకు వచ్చేద్దాము. నెక్స్ట్ ఏమున్నాయనేది నేను వన్ బై వన్ మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఆల్మోస్ట్ మొత్తం Nampally మొత్తం చూసేయచ్చు. ఎయిటీ పర్సెంట్ అయితే నేను కవర్ చేశాను, ఇంకేదన్నా ఉంటే థర్టీ పర్సెంట్ కవర్ చేయలేకపోయానేమో. సో ఇప్పుడు మనం ఇక్కడి నుంచి బయటకు వచ్చేస్తాము. ఇక్కడైతే పక్కనే వాటర్ బోటింగ్ కూడా ఉందండి. చిన్న చిన్న పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. సో వాటర్ బోటింగ్ నుంచి ఇప్పుడు కొంచెం ముందుకు వెళ్తే ఇప్పుడు మీకు చూపిస్తున్నవన్నీ లైన్ లైన్ మొత్తము డ్రై ఫ్రూట్స్కి సంబంధించినవండి. అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఇక్కడ మనకి రీజనబుల్ ప్రైసెస్లో దొరుకుతాయి. అండ్ ఇటు సైడ్ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ పెట్టేశారు. అన్ని రకాల hand bags, next dupattas, suits, అన్ని డ్రెస్ మెటీరియల్స్ ఇక్కడ అన్నీ ఈ రైట్ సైడ్ అయితే ఉన్నాయి. అండ్ లెఫ్ట్ సైడ్ మొత్తం వచ్చేసి డ్రై ఫ్రూట్స్ షాప్స్ ఉన్నాయి. ఇక్కడ చూసారా, మొత్తం ఎక్కడ చూసినా డ్రై ఫ్రూట్స్ అన్నమాట. అందరూ చాలా బాగా తీసుకున్నారండి. రీజనబుల్ ప్రైజెస్కే వస్తున్నాయని చెప్పేసి అందరు ఇక్కడ తీసుకుంటున్నారు. సో చెప్పాను కదా, మనం బార్గెన్ చేయగలిగితే ఇక్కడ బాగా తీసుకోవచ్చండి. బార్గెన్ చేయలేని వాళ్ళకి కష్టం కానీ, సో నాకు అంత బార్గెన్ చేయడం రాదు కాబట్టి, సో నాకు నచ్చిన ఐటమ్స్ కాస్త రీజనబుల్ అని అనిపించింది అంటేనే తీసుకున్నాను. ఇంకా ఇవన్నీ ఇంకా డ్రై ఫ్రూట్స్కి సంబంధించండి. ఇప్పుడు కొంచెం ముందుకు వెళ్ళిపోదాము. సో చూసారు కదా, ఎక్కడ చూసినా డ్రై ఫ్రూట్సే. ఈ ఎక్కడ రైట్ చూసినా డ్రై ఫ్రూట్స్ అండ్ లెఫ్ట్ చూసినా ఈ కార్నర్ కార్నర్ మొత్తము డ్రై ఫ్రూట్స్కి సంబంధించి. అండ్ కొంచెం ముందుకు వెళ్తే కిడ్స్కి సంబంధించిన టాయ్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఈ రో మొత్తం ఇంకా పిల్లలకి సంబంధించిన బొమ్మలే అండి. అన్ని రకాల బొమ్మలు ఇక్కడ అరేంజ్ చేశారు. సో ఇక్కడ చూసారా, ప్రతి ఒక్క షాప్ ఇంకా బొమ్మలకి సంబంధించింది. ఇక్కడ లేదు దొరకదనే బొమ్మ లేదండి, అన్ని రకాలవన్నమాట ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఎంతో చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్ టైప్స్లో ఉన్నాయి. అండ్ చిన్నపిల్లలకు సంబంధించిన టాయ్స్, ఇంకా పెద్ద పెద్ద టాయ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ కొంచెం ముందరకు వెళ్తే హోమ్ డెకర్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నాకైతే ఇది బాగా నచ్చింది, రెడ్ లీవ్స్ది. అండ్ రైట్ సైడ్ వచ్చేసి వేరే కలర్తో ఈ లీవ్స్ అనేవి ఉన్నాయండి, ఎల్లో విత్ గ్రీన్ కాంబినేషన్తో. ఇది కూడా బాగుంది. సో ఇదండి, ఇది కూడా బాగుంది. ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుదాము, ఏమేమి ఉన్నాయని ఒకసారి చెక్ చేసేద్దాము. ఫ్లవర్ వాస్కి సంబంధించిన ఫ్లవర్స్ అన్నీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్తో ఇక్కడ చాలా అట్రాక్టబుల్గా ఉన్నాయి. ఈ రోసెస్ చూడండి ఎంత అట్రాక్టబుల్గా ఉన్నాయో. సో ఈ పైన కూడా చూసారు కదా, ఎంత చాలా బాగున్నాయండి, డీసెంట్గా ఉన్నాయి కలర్స్ అన్నీ. ఇవైతే ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయండి. అమెజాన్ వీడియోలో నేను మీకు చూపించాను. ఇవి నేను పర్చేస్ చేశానని అమెజాన్లో తీసుకున్నాను. ఇవి ఈ కలర్స్ ఉన్నాయి. ప్రజెంట్ మా ఫ్లవర్ వాజ్లో ఉన్న ఫ్లవర్స్ అయితే ఇవి ఎల్లో, వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో పెట్టాను. ఇక్కడ చాలా చాలా డీసెంట్ ఫ్లవర్స్ బాగున్నాయండి, చాలా బాగున్నాయి, రీజనబుల్గా ఉంది. ఈ షాప్లో బాగున్నాయి. అండ్ ఇక్కడ చూసారా లోటస్, ఇవన్నీ బాగున్నాయి. అండ్ ఇది హ్యాంగింగ్కి సంబంధించింది అనమాట.
అండ్ కొంచెం ముందుకు వస్తే ఇక్కడ చూడండి ఎంత బాగా అట్రాక్టబుల్గా ఉన్నాయో అసలుకి. ఇవన్నీ వాల్ హ్యాంగింగ్స్కి బాగుంటాయి, వాల్ డెకరేటెడ్ ఐటమ్స్ అన్నమాట. చాలా బాగున్నాయి. ఈ ఐటమ్స్ని లైట్ ఆఫ్ చేసి చూద్దామండి ఎలా ఉన్నాయనేది. ఇక్కడ చూడండి ఈ విధంగా ఉంది ట్రీ. అండ్ నెక్స్ట్ ఐటమ్స్ కూడా చూపిస్తున్నాను. ఈ ట్రీ ఐటమ్స్ వరకు ఇలా ఉన్నాయన్నమాట. అవి ఆఫ్ చేసి చూపిమంటే ఇలా చూపించారు. సో ఇవన్నీ వాల్కి సంబంధించిన డెకరేటివ్ ఐటమ్స్ అండి. చాలా చాలా బాగుంది. అండ్ ఈ క్లాక్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇలా అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఐటమ్స్ అండి, పెద్ద నుంచి చిన్న వరకు ఉన్నాయి. మనకి మన వాల్ని బట్టి మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. మీకు రీజనబుల్ అనిపిస్తే తీసుకోండి. అండ్ ఇక్కడ చూడండి చిన్న చిన్నవి అనమాట ఐటమ్స్. చాలా చాలా బాగున్నాయి కదా డిఫరెంట్గా ఐటమ్స్ అన్నీ. సో హోమ్ డెకరేట్ ఐటమ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. So each and every one నేనైతే వీడియో తీసి మీకు పెడుతున్నాను. ఇవన్నీ మీకు ఒక ఐడియా వస్తుంది, ఇవన్నీ ఉన్నాయి అనేదానికి ఇక్కడ నేనైతే వీడియో తీస్తున్నాను. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఎగ్జిబిషన్ అండి, పిల్లలు ఆడుకునేదానికి ఎగ్జిబిషన్ అనేది ఇక్కడ ఉంది. నా పిల్లలు ఇద్దరు చిన్నపిల్లలే కాబట్టి నేనేమి వాళ్ళకి అంత ధైర్యం కూడా లేదు. వాళ్ళు వెళ్తా అంటారు, బట్ నాకు పంపించేదానికి ధైర్యం లేదు ఈ జైంట్ వీల్ ఇవన్నీ ఎక్కించాలంటే. సో అందుకని నేను వాళ్ళనైతే స్టాప్ చేసేసాను. ఇక్కడ చూస్తూ ఉండండి అని చెప్పేసి మాత్రం ఇక్కడ నిలబెట్టాను అనమాట. సో ఇక్కడ ఇంట్రెస్ట్, వీటి మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీటిల్ని బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇట్లా రౌండ్ తిరిగేవి ఇవన్నీ మా పిల్లలైతే చేయగలుగుతారు. కానీ ఈ జైంట్ వీల్ ఇలా పెద్ద పెద్దవి మాత్రము భయపడతారండి. సో అందుకని నేను ఇక్కడే నిలబడి కాసేపు చూపించి కొంచెం ముందుకు తీసుకెళ్ళాను. సో ఇదండి, ఇక్కడ బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ మనకి అసలు టైం కూడా తెలియదన్నమాట. నాలుగు గంటల పాటు మనం నడుస్తున్నా కూడా అలసట అనేది రాదు. ఏమన్నా కాస్త కోస్త కాళ్ళు నొప్పులు కూడా ఏమి రావు. ఇవన్నీ ఐటమ్స్ చూసుకుంటూ వెళ్తుంటాం కాబట్టి తెలియకుండానే మనకి టైం కూడా గడిచిపోతుంది. మేము ఎప్పుడో ఫోర్కి వచ్చాం, టెన్ దాకా బాగా ఎంజాయ్ చేసాం ఇక్కడ. కానీ కొంచెం కూడా అలసట అనేది రాలేదు. అట్లా చూసుకుంటూ వెళ్ళిపోతుంటే టైం తెలియదు అనమాట. అన్ని items, different types of dresses ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్ని ఐటమ్స్, క్రాకరీ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఆడవాళ్ళకి సంబంధించినవి అన్నీ ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట. సో హోమ్ డెకర్ ఐటమ్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆల్మోస్ట్ ఇంట్రెస్ట్ అనేది వచ్చేస్తుంది. బట్ ప్రతి ఇయర్ ఈ nampally exhibition మాత్రం మిస్ అవ్వకండి. చాలా బాగుంటుందన్నమాట. అన్నీ రీజనబుల్ ప్రైసెస్కే ఒక్క దగ్గర మనము ఒక ఫోర్ అవర్స్ స్పెండ్ చేసి మనకు నచ్చింది తీసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసారా మన చిన్ననాటి జ్ఞాపకం పీచు మిఠాయి అంటారు కదా, అది ఇక మాకు చాలా ఇష్టము మా పిల్లలకి. సో ఇదొక్కటి మా పాపకి తీసిచ్చాను.
ఇవి కూడా డిఫరెంట్ కలర్స్ ఇక్కడ అమ్ముతున్నారండి. పింక్తో ఎల్లో కలర్, గ్రీన్ కలర్ అని పిల్లలు బాగా అట్రాక్ట్ అవుతారు కదా ఇలా కలర్స్ ఉంటే. ఎస్పెషల్లీ మా పాపకైతే పింక్ ఇష్టం కాబట్టి పింక్ దగ్గరే నిలబడుకొని ఉన్నాము. ఇంకా పక్కన మీరు అబ్జర్వ్ చేస్తున్నట్టయితే blue colour, light blue, green ఇవన్నీ కూడా ఉన్నాయి. మనకి చిన్నప్పుడు అయితే పొట్లాలలో వచ్చేవి కదా ఈ పీచు మిఠాయి అవి కలర్ఫుల్గా. ఇప్పుడు ఇలా స్టిక్ పైన ఇలా రోల్ చేసేసి ఇస్తున్నారు. ఇది ఇచ్చేసి నేను ఎగ్జిబిషన్ మొత్తం తిప్పాను మా పాపనైతే. పాప మాత్రం మా చిన్నతనంలో మేము తినే ఐటమ్స్ అన్నీ లైక్ చేస్తుంది, ట్రెడిషనల్ ఫుడ్ లైక్ చేస్తుంది. కానీ మా అబ్బాయికి ఇలాంటివన్నీ అస్సలు నచ్చవండి. సో ఇది మాత్రం నేను మా పాప కోసం తీసుకున్నాను. ఇది ఇచ్చేసి ఎగ్జిబిషన్ మొత్తం తిప్పించాను. అండ్ ఇక్కడ వచ్చేసి కలర్స్, డిఫరెంట్ కలర్స్తో ఈ పీచు మిఠాయి అనేది అమ్ముతున్నారు. ఇందాక చెప్పాను కదా బ్లూ కలర్ అని, గ్రీన్ కలర్ అని, అలా పీచు మిఠాయిల్ని అమ్ముతున్నారు. ఏ పిల్లలకి ఏ కలర్ నచ్చుతుందో ఆ కలర్ అనేది తీసుకొని వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట.
బాగుందా?
అండ్ ఈ గేమ్ వచ్చేసి ఇక్కడ టెడ్డీ బేర్స్ పెట్టారండి. వన్ బాల్కి వచ్చి one fifty rupees and five బాల్స్కి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు. ఒక బాల్ కనుక ఆ సర్కిల్లో పడితే మనకి టెడ్డీ అనేది వస్తుందన్నమాట. ఒకవేళ సో దానికి సంబంధించిన గేమ్. అండ్ ఇక్కడ వచ్చేసి మ్యాజిక్ టాయ్స్ అండి. ఫిఫ్టీ గ్రేట్ మ్యాజిక్ ట్రిక్స్ అనేది ఇక్కడ ఒకటి బాక్స్లో అమ్ముతున్నారు.
బాగా పనిచేస్తాయా? మీ దగ్గరే పనిచేస్తుందా?
ఇందులో చూసి మనము నేర్చుకొని ఎలా మ్యాజిక్ చేయాలనేది ఇక్కడ మనము మ్యాజిక్ చేయొచ్చు అనమాట.
ఇక్కడ ఏముండదు సార్, ఎగ్జాంపుల్ ఏంటంటే మైనస్ ప్లస్ ఉంటుంది. ఇక్కడ ఓపెన్ చేస్తే ఎంటీ వస్తుంది, ఇక్కడ ఓపెన్ చేస్తే పిక్చర్ వస్తుంది.
సో ఒక గైడెన్స్ బుక్ లాగా పెట్టి చూపిస్తున్నట్టున్నారు.
చిన్న చిన్న ట్రిక్స్ ఉంటాయి, ఎలా చేయాలనే మాన్యువల్ వస్తుంది. స్మాల్ డైస్ ఉంది ఇలా. ఓకే, ఇలా ట్యాప్ చేయ ఒకసారి, ఏమైంది ఇక్కడ బిగ్ అయిపోయింది చూడు.
ప్లేట్ కింద
ఇప్పుడు ఇక్కడ టూ స్పాంజ్ ఉంది కదా, ఓకే త్రీ గ్లాస్ ఉంది. ఈ స్పాంజ్ ఇలా పైన పెట్టాలి, ట్యాప్ చేస్తే కిందికి వచ్చింది. వన్ మోర్ స్పాంజ్ ఏం చేయాలి, ఇక్కడ పెట్టాలి, ఇక్కడ వెళ్ళిపోయింది, ఇక్కడ వచ్చింది చూడండి. చెప్పండి సార్, ఆ నెంబర్ నేను చెప్తా, మీరు చూడండి, నాకు చూపించకండి.
స్ప్రే, కిచెన్ స్ప్రే ఎంత అది?
హండ్రెడ్ ఇన్స్ట్రక్షన్ ఉంటుంది వెనకాల, తెలుసు కదా,
యూస్ఫుల్ అది.
తెలియకుండా తీసుకుంటే మళ్ళీ
ఇక్కడ అక్షర్ ఫస్ట్ ఫోర్ అనుకొని నెక్స్ట్ సిక్స్కి చేంజ్ చేసేసి ఏం చెప్తాడా అని వెయిట్ చేస్తున్నాడు.
ఇక్కడ బాక్స్ ఈ నెంబర్ నీకు తెలుసు కదా, నాకు తెలుసా? తెలీదు. ఓకే హలో, సార్ అవునా, నెంబర్ సిక్స్ పెట్టావా? టాప్ నెంబర్ నెంబర్ సిక్స్ ఉంది కదా.
అచ్చా, బాక్స్ ఇది.
ఇవన్నీ ఒక బాక్స్లో వస్తాయి.
ये ब्लॉ पेन है, ब्लॉ पेन में डाल के पीछे कैप लगाना, ये डिजाइन कार्ड रहते हैं।
ఫైవ్ ఇయర్స్ కెమెరా బుక్స్ ఉంటాయి.
ऐसे डिजाइन उतरते बॉक्स के अंदर फिफ्टी डिजाइन का रहते, टू ब्लॉक रहते।
చాలా డిస్టర్బెన్స్గా ఉంది కదండి. సో మీకు అవి కొన్ని తెలుస్తాయని కొన్ని అయితే నేను వాయిస్ ఓవర్ తీసేసి మీకు వినిపించాను డైరెక్ట్గా. అండ్ ఇక్కడ కొంచెం ముందుకొస్తే ఇప్పుడు పిల్లలు ఎంతో ఇష్టంగా తినే పొటాటో ట్విస్టర్ అనేది ఇక్కడ ఉందండి. ఇవి చాలా బాగుంటాయి ఇవి కూడా. నేనైతే ఇక్కడ ఇలాంటివి ఏమీ తినలేదండి, జస్ట్ మీకు చూపించడానికి ఐడియా ఉండడం కోసం ఇవన్నీ వీడియో మొత్తం చేసి చూపిస్తున్నాను అంతే, కానీ ఇక్కడైతే నేను ఏమీ తినలేదు. సో ఇక్కడ ఎంతో లక్షల మంది జనాలు వస్తుంటారు కాబట్టి అంత హైజీనిక్ ఫుడ్ అయితే కాదు. సో అందుకని నేను ఇంట్లో నుంచే స్నాక్స్ అనేది పిల్లలకి తీసుకెళ్ళిపోయానండి. ఇలా పల్లి ఉండలని, చెక్కలని ఇలాంటివి తీసుకెళ్ళి పిల్లలకి దారి పొడవునా ఇస్తూ వాళ్ళని మొత్తం ఎంజాయ్ చేయించాను. ఇంకా అంతే అండి. ఫుడ్ మాత్రం ఇక్కడ ఏమి ఇప్పించలేదు. ఒక పీచు మిఠాయి ఇలాంటివి చెప్పాను కదా, అలాంటి చిన్న చిన్నవి జ్యూసెస్ ఇలాంటివి ఇప్పిస్తున్నాను కానీ ఇంకేం లేదు. అండ్ ఇంకా ఇక్కడ టిఫిన్ సెంటర్స్ చాలా ఉన్నాయండి. ఇక్కడ ఏందో పిస్తా హౌస్ అంట. సో ఇవన్నీ ఉన్నాయి. ఇంకా కొంచెం ఇట్లా పోతే వెజ్కి సంబంధించిన దోశలు, బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. సో ఇవండి ఇక్కడ తినదలుచుకున్న వాళ్ళు ఇక్కడ అన్ని ఫుడ్ కూడా ఏం లోటు లేదు, బాగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ నాన్ వెజ్ వాళ్ళకి పిస్తా హౌస్ దగ్గర ఇవన్నీ వాళ్ళకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉంటాయండి. సో ఇక మనమైతే ఎగ్జిట్ అయిపోతాము. ఇప్పుడు మనం డైరెక్ట్గా అజంతా గేట్ సైడ్ వెళ్ళి ఎగ్జిట్ అయిపోతాము. సో చూసారు కదండి, ఓవరాల్గా నేను ఎయిటీ పర్సెంట్ అయితే ఎగ్జిబిషన్ కవర్ చేశాను. నేను వచ్చేసి ఇక్కడ జనవరి ట్వంటీ ఎయిత్ వెళ్ళానండి. ట్వంటీ ఎయిత్ వెళ్ళి నేను ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ నేను చిన్న చిన్ని క్లిప్స్ అయితే మిస్ అయ్యానండి. ఇయర్ రింగ్స్ అండ్ పిల్లలకి సంబంధించి జ్యువెలరీ ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. పర్ల్స్ ఉంటాయి. అండ్ ఇంకా అంతేకాకుండా బ్యాంగిల్స్ కూడా రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ కూడా రీజనబుల్ ప్రైజెస్ వస్తున్నాయి. చాలా బాగుంటాయండి. నేను అవన్నీ వీడియో చేయలేకపోయాను, విజిట్ చేశాను కానీ చిన్న చిన్న క్లిప్స్ అనేది మిస్ అయ్యా నేను. సో అదండి, మీరు కూడా ఒకసారి ఈ నాంపల్లి ఎగ్జిబిషన్కి వచ్చి, ఇంకా ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ దాకా ఉంది కాబట్టి మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేయండి. అండ్ ఇప్పుడైతే నేను బ్యాక్ టు హోమ్ ఇంటికి వెళ్ళిపోతున్నాను అనమాట. నైట్ టైం హైదరాబాద్ ఒకసారి మెట్రోలో నుంచి ఎలా ఉంటుందనేది సరదాగా అలా వీడియో చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.
Lights paint the skies. Only you can make me move. You, you, you can make me move. Can make You, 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 you can make me move. Can make me. You, you, you can make me move. Can make me so alive. Make it last forever. Stop in time.